గురువుగారు, ఇక 2025 వచ్చేస్తుంది. అందరూ వెయిట్ చేసేది ఉగాదికి రాశి ఫలాలు అవి చూస్తారు. కానీ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా సంవత్సరం మారుతుంది కాబట్టి సంవత్సరానికి సంబంధించి మేషరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఇప్పుడు జనరల్గా మనకు ఈ సంవత్సరము అధిపతి రవి వచ్చేటువంటిది శ్రీ విశ్వ వసునామ సంవత్సరం. విశ్వ వసునామ సంవత్సరము 2025 ఆంగ్ల సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఎలాగైతే మనకు 2019లో షష్టగ్రహ కూటమి వచ్చిందో అప్పుడు మనకు కరోనా వచ్చింది. అట్లనే ఈ సంవత్సరం మీనరాశిలో షష్టగ్రహ కూటమి వస్తుంది 29 మార్చి రోజు. సో ఖచ్చితంగా రాబోయే సంవత్సరం కూడా ఖచ్చితంగా మనకు ఏదో ఒక వైరస్ ప్రపంచాన్ని అల్లాడించే అవకాశం ఉంది. సో అది చర్మానికి సంబంధించినటువంటి వైరస్ అయ్యే అవకాశం ఉంది.
2025లో.
సో లాస్ట్ ఇయర్ ఏమో లంగ్స్ మీద కమాండ్ చేసింది కరోనా, ఇప్పుడేమో చర్మం మీద కమాండ్ చేసే వైరస్ ప్రపంచాన్ని నాశనం చేయొచ్చు అని నేను అనుకుంటున్నా జాతక పరంగా, షష్టగ్రహ కూటం పరంగా.
అవునవును, కరోనా.
ఓకే, సో మనం ఇప్పుడు బేసిక్గా మనం మేషరాశి ద్వాదశ రాశిలో మేషరాశి గురించి మీరు అడిగినారు.
ఓకే.
మేషరాశి జాతకాన్ని విశ్లేషిద్దాం. సో మేషరాశి బేసిక్గా అశ్విని 1 2 3 4 పాదములు, భరణి 1 2 3 4 పాదాలు, అలాగే కృత్తిక 1వ పాదం ఉన్న వాళ్ళని మనం మేషరాశి కిందకి తీసుకుంటాము. సో మేషరాశికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. సో ఇక్కడే కొద్దిగా ప్రెషర్ కనిపిస్తుంది, ఎందుకంటే ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రారంభమవుతుంది. సో ఎవరైతే 24, 25 సంవత్సరాలు దాటిన వాళ్ళు మేషరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళ జీవితంలో వచ్చే అతిపెద్ద సమస్య ఏంటి అంటే తల్లిదండ్రుల్లో ఒకళ్లకు ప్రాణగండం ఉండే అవకాశం ఉంటుంది. నెంబర్ 1.
24 సంవత్సరాలు దాటిన వాళ్ళకి.
ఫుల్ చేసిన వాళ్ళకి అది రెండోసారి అవుతుంది, అంటే 30 ఏళ్ళకి ఒకసారి వస్తుంది ఏలినాటి శని. అందుకని మేషరాశి వాళ్ళు 24 సంవత్సరాలు దాటిరంటే వాళ్ళకు రెండోసారి వచ్చినట్లు లెక్క.
ఓకే.
సో వాళ్లకు రెండోసారి వస్తుంది కాబట్టి ఈసారి వాళ్లకు ఖచ్చితంగా తల్లిదండ్రులు వాళ్ళకి ఆరోగ్య గండాలు, ప్రాణగండాలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, ఆర్థికమైన ఇబ్బందులు ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా కనుక తీసుకున్నట్టయితే ఈ సంవత్సరం ఈ ఒక్క నెగిటివ్ను పక్కన పెడితే విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, వ్యాపారస్తులకు కానీ చాలా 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 బాగుంటుంది. రూపాయి అనుకున్న దగ్గర 10 రూపాయల లాభం వస్తుంది, 10 రూపాయలు అనుకున్న దగ్గర 100 రూపాయల లాభం వస్తుంది. సో సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అలాగే పొలిటీషియన్స్కు ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది.
ఓకే.
అంటే ఏమంటారు, నామినేటెడ్ పదవులు వచ్చే అవకాశం ఉంది పొలిటీషియన్స్కి అయితే.
ఓ.
అలాగే ఏమైనా ఎలక్షన్లో పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అట్లనే ఈ సంవత్సరం విద్యార్థులకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎంబీబీఎస్ లాంటివి, లా సెట్, I set ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఉత్తీర్ణత ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు కోరుకున్న కాలేజీల్లో వాళ్ళకు ప్లేస్మెంట్ వస్తుంది. అలాగే విదేశీ యానం చేసే వాళ్ళకు, విద్యార్థులకు, అంటే విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ వీసాలు యాక్సెప్ట్ అవుతాయి ఈ సంవత్సరము. అలాగే విదేశాల్లో చదువుకుని కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థులకు ఈ సంవత్సరం ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి ఈ సంవత్సరము. అన్నిటికంటే ముఖ్యం, ఈ సంవత్సరము స్త్రీలు ఎవరైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి మేషరాశి వాళ్ళు అనుకునే వాళ్ళకు చాలా అనుకూలంగా ఉంటుంది. బోటిక్లు కానీ, ఏవైనా సెలూన్స్ కానీ, కిడ్స్ కేర్, చిన్నపిల్లల కేర్ అవి ఉంటాయి కదా, వాటిని child care centers, baby care centers అవి ప్రారంభించే వాళ్లకు, అమ్మాయిలకు, స్త్రీలకు చాలా బాగుంటుంది.
ఓ. Baby care centers.
అలాగే అవివాహితులకి ఈ సంవత్సరం వివాహ యోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్లస్ ఈ సంవత్సరము సంతానం లేని వారికి సంతాన యోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సో మరి వీళ్ళు రెమెడీ ఏం చేసుకోవాలి ఓవరాల్గా తీసుకుంటే అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా ఈ సంవత్సరము కష్టాల నుండి బయటపడతారు.
ఓవరాల్గా
అండ్ నల్ల రంగు బట్టలకు దూరంగా ఉండాలి.
ఓకే, రైట్.
ఇవి చేస్తే సరిపోతాయి. ఇవి మేషరాశి ఫలితాలు.
సో ఆ వేణుస్వామి గారు చెప్పినటువంటి రెమెడీ ఏదైతే ఉందో అది ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. మేషరాశి వారందరికీ చాలా బాగుంది. గురుగారి తదుపరి రాశి వృషభ రాశి. 2025లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది?
2025 వృషభ రాశి కనుక తీసుకున్నట్లయితే మనకు కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2, 3 పాదాలు. సో ఈ సంవత్సరం కనుక 2025లో తీసుకుంటే వీళ్లకు ఆదాయం 11, వ్యయం 5, అలాగే రాజపూజ్యం 1, అవమానం 3. సో ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉన్నటువంటి రాశి. ఈ రాశులన్నింటిలో తీసుకుంటే వృషభ రాశికి ఎక్స్ట్రీమ్ రాజయోగం అనేటువంటి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది.
ఓకే.
గురువు అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు. సో విపరీతమైనటువంటి రాజయోగము వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం కలగబోతా ఉంది. మరీ ముఖ్యంగా ఏప్రిల్ 1 నుండి చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. ఫస్ట్ హాఫ్ 3 నెలలు కొద్దిగా టఫ్ ఉన్నా ఏప్రిల్ 1 నుండి మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఈ సంవత్సరం స్పెషాలిటీ ఏంటి అంటే ఈ రాశి స్త్రీ పురుషులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, పారిశ్రామికవేత్తలకు కానీ, రాజకీయ నాయకులకు కానీ అందరికీ పట్టిందల్లా బంగారంగా ఉండబోతుంది ఈ సంవత్సరం. సో ఈ సంవత్సరం ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ పాజిటివ్ ఉండబోతా ఉంది.
ఓకే.
మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, రావాల్సిన బాకీలు వస్తాయి, కోర్టు వ్యవహారాలన్నీ క్లియర్ అవుతాయి, సంఘంలో గౌరవం పెరుగుతుంది, రావాల్సిన బాకీలు వసూలవుతాయి, మీరు చేసే వ్యాపారంలో రూపాయికి 100 రూపాయలు సంపాదిస్తారు, కొత్త కొత్త పదవులు రావచ్చు, అలాగే ట్రాన్స్ఫర్స్ కోరుకునే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అలాగే ప్రమోషన్లు కోరుకునే వాళ్ళకు ప్రమోషన్లు ఉంటాయి, బదిలీలు కోరుకునే వారికి బదిలీలు ఉంటాయి.
వృషభ రాశి.
సో భార్యాభర్తల మధ్యన అన్యోన్యత పెరుగుతుంది. సో ఏ రకంగా తీసుకున్నా వృషభ రాశి వారికి 100కి 100% అనుకూలమైన సంవత్సరంగా భావించాల్సి ఉంటుంది.
ఓకే,
వీళ్ళకు ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
అవసరం లేదు. సో అసలు సూపర్ అండి. వృషభ రాశి వారికి 100 మార్క్స్ ఇచ్చేశారు వేణుస్వామి గారు. వృషభ రాశి వారు ఎవరైనా వేణుస్వామి గారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. అపాయింట్మెంట్ కోసం అపాయింట్మెంట్ లభిస్తుంది. గురుగారు, నెక్స్ట్ రాశి మిథున రాశి, మూడవ రాశి. మూడవ రాశి మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది 2025?
సో మిథున రాశి వారి జాతకాన్ని ఒకసారి విశ్లేషిస్తే మృగశిర 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు, ఇది మిథున రాశి వారికి వస్తాయి. సో మిథున రాశి వాళ్లకు ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3.
ఓకే,
సో ఓవరాల్గా చాలా బాగుంది. ఎందుకంటే వీళ్లకు మొన్నటి వరకు వ్యయంలో గురువు ఉన్నాడు మిథున రాశి వారికి. ఇప్పుడు ప్రజెంట్ వీళ్లకు జన్మంలోకి లగ్నంలోకి గురువు రాబోతా ఉన్నాడు. సో దానివల్ల చాలా అనుకూలంగా ఉండబోతుంది. సో ఈ రాశి స్త్రీలు, పురుషులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, పారిశ్రామిక ఇంకా పెద్ద లెవెల్ పారిశ్రామికవేత్తలు, అలాగే కాంట్రాక్టుదారులు అంటే కాంట్రాక్టర్స్, స్త్రీలు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతుంది.
ఓకే.
కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు, పాత వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. సో అన్నిటికంటే ముఖ్యము ఉమ్మడి వ్యాపారస్తులు అంటే కాంబినేషన్లో చేసే వ్యాపారాలకు సక్సెస్ అనేది పెరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం కాంట్రాక్టు చేసే వాళ్ళకి అంటే క్లాస్ 1 కాంట్రాక్టర్స్కు ఈసారి చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మరీ ముఖ్యంగా రైతులకు ఈ సంవత్సరం రెండు పంటలు పూర్తిగా లాభాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం డబ్బులు మిగులుతాయి, దిగుబడి రాబడి పెరుగుతుంది.
ఓకే.
సో అలాగే రొయ్యల చెరువు, చేపల చెరువు వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది మిథున రాశి వారికి.
ఓ
అలాగే స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా అవివాహితులకు వివాహ యోగ సూచనలు, సంతానం లేని వారికి సంతానం అనేటువంటిది ఈ సంవత్సరం ఖచ్చితంగా గోచరిస్తూ ఉంది. సో విదేశీ యానానికి విదేశీ యానాలు ఉంటాయి. అలాగే విదేశాల్లో వ్యాపారాలు చేసే వారికి సక్సెస్ ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువగా బంగారం కొనుక్కోవడం వల్ల ఫ్యూచర్లో బంగారం రేటు పెరిగి వీళ్ళకు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మిథున రాశి వారికి ఎలా తీసుకున్నా 100కు 100 మార్కులు వేయాల్సిన పరిస్థితి ఉంది. చాలా అనుకూలంగా ఉంది.
రైట్. సో మిథున రాశి వారికి కూడా చాలా బాగుంది 2025 సంవత్సరం, అసలు డోకా లేదని చెప్పేస్తున్నారు వేణుస్వామి గారు. ఇక నాలుగో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం చెప్పు.
సో కర్కాటక రాశి ఫలితాన్ని కనుక విశ్లేషించినట్లయితే వీళ్ళ జాతకంలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశి కిందకి వస్తాయి. సో వీళ్లకు ఆదాయం కనుక తీసుకున్నట్లయితే 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సో ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి అష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. శని అనేది వెళ్ళిపోతూ ఉంది. గురువు లాభస్థానంలో ఉండి వ్యయంలో ఉన్నప్పటికీ కూడా చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. సో కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరము స్త్రీ పురుషులకు ఇద్దరికి కూడా మహోన్నత కాలంగా చెప్పాల్సి ఉంటుంది. గత 3 సంవత్సరాల నుండి పడుతున్న కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. కోర్టులో విజయాలు, వివాదాల పరిష్కారము, సో గత కొంతకాలంగా పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పటాపంచలైపోయే అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర సందర్శనం కనిపిస్తూ ఉంది. సంతాన అభివృద్ధి కనిపిస్తూ ఉంది. సంతాన వృద్ధి కనిపిస్తూ ఉంది. సో జీవితంలో ఒక గొప్ప ఉత్కృష్టమైనటువంటి అంటే పెద్ద లెవెల్కు మీరు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఉద్యోగస్తులను కనుక తీసుకుంటే ప్రమోషన్లు, బదిలీలు మీరు కోరుకున్న స్థాయిలో ఉండబోతా ఉన్నాయి. అలాగే మీ గొప్ప తెలివితేటల వల్ల ఉద్యోగస్తులు వాళ్ళ పై ఆఫీసర్స్ మన్ననలను పొంది అనుకున్న స్థాయిలో అభివృద్ధి అనేటువంటిది ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు విదేశీయానానికి వీసాలు స్టాంపింగ్ పడతాయి. అలాగే బయట విదేశాల్లో చదువుకునేటువంటి అబ్బాయి అమ్మాయిలకు ఉద్యోగాలు వస్తాయి. అలాగే అవివాహితులకు వివాహ యోగ సూచనలు గోచరిస్తూ ఉన్నాయి.
అలాగే రైతులకు విశేషించి ఏది పండించినా అనుకూలంగా ఉంటుంది, దిగుబడులు ఎక్కువగా ఉంటాయి, రాబడి ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి రుణాలు తీరుస్తారు, గవర్నమెంట్ వాళ్ళకు సహాయం చేస్తుంది. సో కర్కాటక రాశి వాళ్లకు మరీ ముఖ్యంగా స్త్రీలకు సంబంధించి చాలా విశేషించి వాళ్లకు వ్యాపారాలు ప్రారంభించాలంటే అనుకూలంగా ఉండబోతా ఉంది. సో ఓవరాల్గా కర్కాటక రాశికి 100కు 100 మార్కులు వేయాల్సి ఉంటుంది. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి, కాళ్ళు చేతులు విరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే గురువు వ్యయంలో ఉన్నాడు కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, నీళ్లు తడిగా ఉన్న ప్లేస్లో నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే,
గురువారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకుంటే సరిపోతుంది.
రైట్. సో చిన్న రెమెడీ చెప్పారు, చక్కగా ఫాలో అవ్వండి కర్కాటక రాశి వారు. కాస్త మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానివ్వండి, వాటర్లో నడిచేటప్పుడు కలర్ విషయం చెప్పారు, ఎల్లో కలర్ని యూజ్ చేయండి గురువారం రోజు అని. ఇవి ఫాలో అవుతూనే ఇంకా గురువుగారిని కలిసి రెమెడీస్కి సంబంధించి ఏమన్నా తెలుసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు అపాయింట్మెంట్ కోసం. వేణుస్వామి గారి అపాయింట్మెంట్ లభిస్తుంది. గురుగారి తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం?
సో 2025వ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉంది అంటే మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము. ఈ సంవత్సరం వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అర్థమైపోయి ఉంటుంది. సో 12 రాసుల్లో ఫస్ట్ రాశి చాలా దెబ్బలు తినబోతున్న రాశి, చాలా బ్యాడ్గా ఉన్న రాశి సింహరాశి.
సింహరాశి.
సింహరాశి జాతకులకు మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల్లో ఒకళ్ళకి ఆరోగ్య భంగములు, లేదా తల్లి తరపు తండ్రి తరపు, లేదా భర్త తరపు భార్య తరపు వాళ్ళ సూతకం పట్టాల్సి రావచ్చు.
ఓకే.
అంటే తల్లి తరపు వాళ్ళు కానీ తండ్రి తరపు వాళ్ళు కానీ భార్య భర్త తరపు వాళ్ళు కానీ ఎవరైనా చనిపోయేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ తరపున సూతకాన్ని పట్టాల్సినటువంటి పరిస్థితి సింహరాశి వాళ్ళకు వస్తుంది. సో సింహరాశి జాతకంలో సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఉండే అవకాశం ఉంది. సింహరాశి వాళ్లకు స్నేహితుల వల్ల సమస్యలు ఉన్నాయి, నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. మరీ ముఖ్యంగా బాగా నమ్మినటువంటి వాళ్ళ వల్ల ఈ సంవత్సరం మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వకండి. రక్త సంబంధీకులైనా సరే, బయటి వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఈ సంవత్సరము కోర్టు తగాదాలు ఉంటాయి, పోలీసు వ్యవహారాల్లో చిక్కులు ఉండే అవకాశం ఉంది, న్యాయ వివాదాలు ఉంటాయి, వాహన ప్రమాదాలు ఉంటాయి. సో ఇలాంటి సమస్యలన్నీ ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. స్త్రీలకు మరీ ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు బెడిసి కొట్టొచ్చు. భార్యాభర్తలు కలిసి ఉంటే గొడవలయ్యే భార్యాభర్తలు విడిపోయే స్థాయికి తీవ్రమయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇన్కమ్ ట్యాక్స్, ఈడీలు లేదా ఇతర ట్యాక్స్ల వల్ల, గవర్నమెంట్ వ్యవహారాల వల్ల సమస్యలు ఉండే అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏసీబీ రైట్స్ అలాంటివి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు ఏది మాట్లాడుకున్నా సింహరాశి వాళ్లకు నెగిటివ్గానే మాట్లాడాల్సిన పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. సో జాతకం అలా కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా రెమెడీలు చేసుకోండి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే గురువారం నాడు శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి దగ్గర అర్చన నిర్వహించుకోండి. వీటి వల్ల ఖచ్చితంగా సమస్యల నుండి బయటపడతారు.
రైట్. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సంవత్సరం అన్నట్టుగా చెప్తున్నారు వేణుస్వామి గారు. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, కొన్ని పూజలు చేసుకోవాలి, అలాగే రెమెడీస్ కూడా చెప్పారు. ఇంకా డీటెయిల్డ్గా కావాలి మాకు, మేము ఖచ్చితంగా మిమ్మల్ని సంప్రదించాలి అనుకుంటున్నాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అపాయింట్మెంట్ కోసం స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. గురువుగారు, ఇక ఆరవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం?
సో కన్యారాశి వారికి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, అలాగే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. చాలా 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 అనుకూలంగా ఉండబోతా ఉంది. రాజయోగాన్ని ప్రాప్తించేటువంటి సమయం కనిపిస్తూ ఉంది. గురువు శుభదృష్టి, శని శుభదృష్టి, శని 7వ ఇంట్లోకి రాబోతా ఉన్నాడు. సో చాలా చాలా అనుకూలంగా ఉండబోతున్నటువంటి రాశి ఏదన్నా ఉంది అంటే అది కన్యారాశి అని చెప్పుకోవచ్చును. ఇంచుమించుగా మంచి రాశుల్లో కన్యారాశి కూడా ఒకటి. సో కన్యారాశి మరీ ముఖ్యంగా స్త్రీ పురుషులకు ఖచ్చితంగా విద్యకు సంబంధించి అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ సంవత్సరము వైద్య వృత్తిలో ఉండే వాళ్ళకి విశేషించి కన్యారాశి అనుకూలంగా ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఎంబీబీఎస్ కానీ, లా సెట్, I set, ఇతరత్ర సెట్లు రాసే వాళ్లకు కోరుకున్నటువంటి మార్కులు వచ్చి కోరుకున్న కాలేజీలో ఈ సంవత్సరం వాళ్ళకి అడ్మిషన్స్ అనేవి దొరుకుతాయి. అలాగే అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు వస్తాయి, ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. అలాగే పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది ఉంటుంది. పుణ్యకార్యములు చేయుట అనేటువంటిది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ప్రతి పనిలోనూ జయం కలుగుతోంది. సో ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. స్త్రీలకు ఈ సంవత్సరము బంగారము, విలువైన వస్తువులు, అలాగే స్థిర చర ఆస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఈ సంవత్సరం కన్యారాశి స్త్రీలకు గోచరిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు చాలా బాగా కలిసి వచ్చేటువంటి అంశంగా భావించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ వాళ్ళు అనుకున్న స్థాయిలో ఉంటాయి. అలాగే ట్రాన్స్ఫర్స్తో పాటు ప్రమోషన్లు కూడా అనుకున్న స్థాయిలో ఉంటాయి. అలాగే ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ సంవత్సరం కలిసి ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే గొడవలు సద్దుమణిగి ఇద్దరు ఒకటే దగ్గర ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. స్త్రీలకు వ్యాపార పరంగా అనుకూలంగా ఉండబోతుంది. 1 గ్రామ్ గోల్డ్ వ్యాపారం చేసే స్త్రీలు కానీ, బట్టల వ్యాపారం చేసే స్త్రీలు కానీ, సెలూన్లు పెట్టుకున్న స్త్రీలు కానీ, బోటిక్లు పెట్టుకున్న స్త్రీలకు కానీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు విశేషించి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. చాలా చాలా వ్యాపార వృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. మంచి పదవులు, నామినేటెడ్ పదవులు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మన రైస్ మిల్లర్లకు ఈ సంవత్సరం విశేషించి యోగకారంగా చెప్పవచ్చు. అలాగే రైతులకు సంబంధించి ఈ సంవత్సరం రెండు పంటల దిగుబడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. రుణాలు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో ఓవరాల్గా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఓకే ఓకే, రెమెడీస్ ఏం అక్కర్లేదు. రైట్. సో కన్యారాశి వారికి కూడా చాలా సూపర్ గా ఉందండి సంవత్సరం అంతా హ్యాపీగా అలా సాగిపోతుంది. ఇంకా మీరు కన్యారాశి వారు ఏదైనా పూజలకు సంబంధించి, ఏదైనా వ్రతాలకు సంబంధించి, అలా ఏదైనా కథ కావాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం వేణుస్వామి గారిని కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. గురుగారి తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం?
సో 2025లో తులారాశి ఫలితాలను కనుక తీసుకున్నట్టయితే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ 1, 2, 3 పాదములు. ఈ సంవత్సరం తులారాశి జాతకులకు ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. సో చాలా హ్యాపీగా ఉండేటువంటి పరిస్థితి. 11 రూపాయలు వస్తే 5 రూపాయలు ఖర్చు అవుతుంది. తిట్లు మాత్రం ఇద్దరు తిడితే పొగిడేవారు కూడా ఇద్దరు ఉంటారు. సో ఈ సంవత్సరము విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది.
ఓకే.
ఆరో ఇంట్లోకి శని రాబోతా ఉన్నాడు. సో తులారాశి వారికి ఫస్ట్ చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే ఒకటే ఒక ఇన్స్ట్రక్షను, మీ కుటుంబంలో పెను సంచలనం జరగబోతా ఉంది. మీడియాకి ఎక్కే అవకాశం ఉంది, కోర్టుకి ఎక్కే అవకాశం ఉంది, పోలీస్ స్టేషన్కి ఎక్కే అవకాశం ఉంది. ఇది ఒకటే ఈ సంవత్సరం నెగిటివ్ అంటే.
ఓకే.
ఇది కాకుండా విద్య అంటే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు, కుటుంబీకులకు, అలాగే వర్తకులకు అందరికీ అనుకూలంగా ఉండబోతా ఉంది. 1 రూపాయి రావాల్సిన దగ్గర 10 రూపాయలు వస్తాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఈ సంవత్సరం రాజయోగం ప్రారంభమవుతా ఉంది. పెళ్లిళ్ళు కాని వాడికి పెళ్లిళ్ళు ఉంటాయి, సంతానం లేని వారికి సంతానం ఉంటుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు కాని వారికి ప్రమోషన్లు వస్తాయి, ట్రాన్స్ఫర్స్ కావాల్సిన వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అలాగే రైతులకు 2 పంటల దిగుబడి ఉంటుంది. ఆ దిగుబడి ద్వారా వచ్చే రాబడి ద్వారా రుణాలు తీరుస్తారు. చేతిలో డబ్బు నిల్వ ఉంటుంది, శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులు విదేశీ యానం ఉంటుంది. విదేశంలో చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి పిఆర్లు వస్తాయి. సో ఇలా తీసుకుంటూ పోతే వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది, న్యాయవాద వృత్తిలో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఉంది. సో ఏది తీసుకున్నా తులారాశి వాళ్లకు అన్నీ బాగున్నాయి, ప్రతి ఒక్కళ్ళకి బాగుంది.
ఓకే. అన్నీ బాగున్నాయి.
ఒకే ఒక సమస్య, అతిపెద్ద సంచలనం మీ కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దానికోసం జాగ్రత్తగా ఉండండి. నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండండి. అలాగే గురువారం నాడు ఎల్లో కలర్ షర్ట్ వేసుకోండి, సరిపోతుంది.
రైట్. సో తులారాశి వారు ఒక్క విషయంలోనే కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త వహించండి అన్నట్టుగా చెప్తున్నారు. కలర్స్ విషయం చెప్పారు, బ్లాక్ కలర్కి కాస్త దూరంగా ఉండండి, ఎల్లో కలర్ గురువారం రోజు ఎక్కువగా వేసుకునే ప్రయత్నం చేయండి. గురువుగారు, ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది 2025 సంవత్సరం?
యా, వృశ్చిక రాశి చాలా ముఖ్యమైన రాశి. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు, వీటన్నిటిని కలిపితే వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వీళ్ళకున్న ఒకే ఒక సమస్య ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చిన ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ, అంతే తప్ప ఇంకా వేరే సమస్యలు ఏమీ లేవు. అంటే ఆ ఖర్చు కూడా పెళ్లిళ్ళ కోసమో, శుభకార్యాల కోసమో, ఇల్లు కొనడం కోసమో, బోటికి పెట్టడం కోసమో, బంగారం షాపు బంగారం కొనడం కోసమో, జాగా కొనడం కోసమో, సో ఏదో ఒక దానికోసం ఖర్చు పెట్టి అభివృద్ధిలోకి రావడం కోసం ఖర్చు పెడతారు తప్ప వృధా ఖర్చులు ఈ సంవత్సరం ఉండవు. సో వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంది.
ఓకే.
సో అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంది. విశేషించి విద్యార్థులకు విపరీతమైనటువంటి అవకాశాలు రాబోతా ఉన్నాయి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు అనుకున్న దానికంటే మీరు 100% డెవలప్మెంట్ అనుకుంటే 200% డెవలప్మెంట్ ఉంటుంది ఈ సంవత్సరం విద్యార్థులకు.
ఓకే.
అలాగే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము చాలా విశేషించి యువకాలంగా భావించాల్సి ఉంటుంది. భూ, గృహ, స్థిర, చర ఆస్తులు కొంటారు. అంటే కార్లు కొనుక్కుంటారు, గృహాలు కొంటారు, భూమి కొంటారు. సో ఆ విధంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతా ఉంది ఈ రాశి వాళ్లకు. అలాగే స్వగృహ నిర్మాణము, ఎవరైతే ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో ఆ ఉద్యోగస్తులందరూ ఈ సంవత్సరం ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. రైతులకు సంబంధించి రెండు పంటలు కూడా పూర్తి దిగుబడి వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, రుణాలు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యం నిర్వహిస్తారు. అలాగే ఈ సంవత్సరము క్రీడాకారులకు చాలా అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద వాటిల్లో అంటే నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో మీకు అవకాశాలు దొరుకుతాయి. క్రీడాకారులకు ఖచ్చితంగా అవకాశాలు దొరకడం వల్ల వాటిలో ప్లేస్మెంట్స్ ఉంటాయి ఈ సంవత్సరము. సో ఖచ్చితంగా క్రీడాకారులకు అనుకూలంగా ఉండబోతా ఉంది. సినిమా ఇండస్ట్రీ వారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి అవార్డులు, రివార్డులు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. సినిమాలు తీసే వాళ్లకు విపరీతంగా ప్రొడ్యూసర్లకు డబ్బు ఈ సంవత్సరం అనేది కనిపిస్తూ ఉంది. సో ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా నామినేటెడ్ పదవులు ఉండే అవకాశం ఉంది. అలాగే నామినేటెడ్ పదవులు కాకుండా ఒకవేళ ఏమైనా డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఏదైనా పోటీ చేస్తే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం అధికారం దక్కేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి అన్ని అనుకూలంగా ఉన్నాయి. అనుకున్న దగ్గర రూపాయి దగ్గర 2 రూపాయలు ఖర్చు తప్ప మిగతా అన్ని చాలా హ్యాపీగా ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. No remedies.
Okay, so వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుంది. ఖర్చు కూడా మంచి శుభ ఫలితాలకే ఖర్చు పెడతారు అన్నట్టుగా చెప్తున్నారు వేణుస్వామి గారు. గురుగారి తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందండి 2020?
అతి ముఖ్యమైన రాశి, ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి చాలా కష్టాలు పడుతున్నారు ధనుసు రాశి వాళ్ళు. ధనుసు అంటే మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము. సో వీళ్లకు చాలా సమస్యలు ఉండబోతా ఉన్నాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.